సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు గారు రచించిన కాశీ మజిలీ కథలు వింటున్నాం కదా. 46వ భాగం, 23వ మజిలీ. ఇప్పటి వరకు మనము కందర్పుని కథను తెలుసుకుంటున్నాం కదా. కందర్పుడు దేశాటనం చేస్తూ భరతఖండాన్ని వదిలి హిమాలయాల అవతన ఉన్న ఒక రాజ్యానికి చేరుకుంటాడు. అక్కడి వాళ్ళ భాష తెలియక తికమక పడతాడు. వాళ్ళు ఇతన్ని దోషిగా ఎంచి ఉరి బిగించాలని చూస్తారు. వెంట్రుక వాసులో చావు నుంచి తప్పించుకొని తిరిగి ఎలాగో తన తోలు జింకను సంపాదించి అక్కడి నుంచి మళ్ళీ భరతఖండం వైపు ప్రయాణం మొదలు పెడతాడు. అలా వస్తూ వస్తూ దారిలో మహారాష్ట్ర రాజ్యానికి చెందిన రాకుమారి అయిన మనోరమను చూసి మోహిస్తాడు. ఆమె కూడా ఇతన్ని వరిస్తుంది. కొన్ని రోజులు ఎవరికీ తెలియకుండా ఆమెతో మన్మథలీలలు కొనసాగిస్తూ ఆమె గర్భానికి కారణమవుతాడు. ఈ విషయం రాజుగారికి తెలిసేసరికి గుట్టు చప్పుడు కాకుండా ఆమెను తనతో పాటు తీసుకుని తన రాజ్యానికి పయనమవుతాడు కదా. అలా వెళుతూ వెళుతూ ఒక రాజ్యానికి చేరుకుంటారు. అక్కడ అడవిలో మనోరమని వదిలి ఆమెకు తినడానికి ఏమైనా తీసుకొస్తానని పట్నంలోకి బయలుదేరతాడు. అక్కడి వరకు కథ విన్నాం కదా. మరి కందర్పుడు ఆ తర్వాత ఏం చేశాడో తెలుసుకుందాం. తర్వాత మజిలీ చేరుకున్న మణికందుడు గోపాలుని పిలిచి కందర్పుని కథను కొనసాగించాడు. గోపాల, కందర్పుడు ఆ సుందరితో జింక మీద ఆకాశ మార్గాన వెళుతూ ఉంటే ఆ వేగాన్ని భరించలేక మనోరమ కొంచెంసేపు విశ్రమిద్దామని అడిగింది. ఆమె కళ్ళు తెరిచి చూసి, ఇది ఏ దేశము, దీనికి రాజధాని ఎక్కడుంది, మా రాజ్యం వదిలి ఎంత దూరం వచ్చామని అడుగుతుంది. అప్పుడతను, ఈ దేశం పేరేంటో మనకు తెలీదు, ఈ రాత్రిలోగా మనము మా దేశానికి చేరుకుంటామని చెప్పి బజారుకి పోయి తినడానికి ఏమైనా తీసుకొస్తానని బయలుదేరతాడు. ఆ జింకని మడిచి చంకలో పెట్టుకుని బయలుదేరతాడు. అతను అలా వెళ్తూ ఉంటే అంగట్లో ఏమీ ఆహార పదార్థాలు దొరకలేదు. చివరికి పట్నం చివరికి వెళ్ళిపోయాడు. ఆ వీధంతా వేశ్యాకాంతలతో నిండి ఉంది. ఆ వీధి విశేషాలు చూస్తూ మనోరమ సంగతి పూర్తిగా మర్చిపోయి వెళుతూ ఉంటే ఒక భవనం ద్వారం ముందు నిలబడి ఒక విటుడు ఒక వేశ్య తల్లితో దెబ్బలాడుతున్నాడు.
ఆమె చిరాకు పడుతూ, విద్యావతి అంత సులభంగా అంగీకరించదని ఎన్నిసార్లు చెప్పాలరా దరిద్రుడా! నువ్వెక్కడా, విద్యావతి ఎక్కడా? నీలాంటి దరిద్రుల మొహమైనా చూడదు. నా గుమ్మం పట్టుకొని వేలాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని తిడుతూ ఉంది. అలా తిట్టి ఆమె తలుపులేసేసింది. అతను ఏడుస్తూ ఉంటే కందర్పుడు దగ్గరగా వెళ్ళి అతని కథ ఏమిటని అడిగాడు. అప్పుడు అతను ఏడుస్తూ, ఏం చెప్పమంటారు, నేను రెంటికి చెడ్డ రేవడినైపోయాను. ఈ ప్రాంతంలోని ఒక గ్రామానికి నేను అధికారిని. మా తండ్రి నా చిన్నతనంలోనే చనిపోయాడు. నేను పెద్ద అవగానే మా అమ్మ ఎంతో కష్టపడి దాచిన ఆస్తిని నా పరం చేసింది. ఒకరోజు నేను గుడిలో హరిభజనకి వచ్చిన విద్యావతిని చూసి ఆమె సౌందర్యానికి ముగ్ధుడైపోయాను. ఆమె వారకాంతాన్ని తెలిసి చాలా సంతోషించి ఆమెను నా అధీనం చేస్తే నా ఆస్తంతా ఆమెకిస్తానని ఆమె తల్లైన రత్నావతికి కబురు పంపాను. అప్పుడు ఆ రత్నావతి నన్ను మేడ మీదకి తీసుకుపోయి సత్కారాలు చేసింది. కానీ విద్యావతిని మాత్రం చూపించలేదు. ఈరోజు రేపు అంటూ ఆశ పెడుతూ చివరికి నా ఆస్తినంతా తెప్పించుకుంది. నా గ్రామాన్ని కూడా వాళ్ళకే రాసిచ్చేశాను. ఇంకా నా ఇంట్లో ఏమీ లేవు. గట్టిగా అడిగితే నాలాంటి దరిద్రునికి ఆమెను చూపెట్టే అవకాశమే లేదని తిట్టిపోసింది. మీరే చూశారు కదా, దీని మూలాన నాకు పెళ్లి కూడా కాలేదు. నాకంటూ నా అన్న వాళ్ళు ఎవరూ మిగల్లేదు. చూడబోతే మీరు చాలా మహాత్ముల్లా ఉన్నారు. నిష్కారణంగా నేను దరిద్రుడినైపోయాను. దాన్ని ఎలాగైనా దారిలోకి తీసుకొచ్చి నాకు నా ఆస్తిని తిరిగి ఇప్పించండి అని దీనంగా వేడుకున్నాడు. అది విన్న కందర్పుడికి అతని మీద జాలి కలిగింది. రత్నావతి మీద కోపం కూడా కలిగింది. వేశ్యలకు కరుణ, జాలి, దయ ఉండదు. ఆ రత్నావతికి ఎలాగైనా గుణపాఠం చెప్పాలని నిశ్చయించుకున్నాడు కందర్పుడు. అనవసరంగా వేశ్య వెంటపడి ఆస్తినంతా పోగొట్టుకున్నావు. జరిగిన దానికి ఇప్పుడు విచారించి ఏం లాభము? నువ్వు ఇక్కడే ఉండు. ఎలాగైనా ఆ వేశ్య రహస్యాలన్నీ తెలుసుకుని నీ ఆస్తిని నీకు అప్పగిస్తానంటూ బయలుదేరాడు. వేశ్య యొక్క రహస్యాలన్నీ తెలుసుకుని కందర్పుడు ఒక చిత్రకారుడి దగ్గరికి పోయి తన జింకకు గరుడ వాహనం రంగు వేయించుకున్నాడు. చీకటి పడ్డాక మహావిష్ణువులాగా తయారయ్యి జింక మీద ఆ విద్యావతి మేడ మీద వలయాకారంలో తిరగసాగాడు. అప్పటికి విద్యావతి చెలికత్తెలతో మేడ మీద వీణ వాయిస్తూ విష్ణువు మీద పాట పాడుతూ ఉంది. ఆమె మీద పడేటట్లు ఒక తులసిమాలను విసిరేశాడు కందర్పుడు. ఆమె తుల్లిపడి ఆకాశం వైపు చూసింది. అప్పుడు కందర్పుడు ఒక ఉత్తరం వదిలాడు. విద్యావతి ఎంతో ఆశ్చర్యంగానూ ఆనందంగానూ మహావిష్ణువులా ఉన్న అతనికి నమస్కరించి తడబడిపోతూ ఉత్తరం చదివింది. సుందరి, నేను కందర్ప జనకుడిని, నీ భక్తికి మెచ్చి నీకు దర్శనమివ్వాలనుకుంటున్నాను అని ఉంది ఆ ఉత్తరంలో. దాన్ని 2-3 సార్లు చదివి చెలికత్తెలందరినీ పంపేసి మేడ తలుపు వేసి రమ్మని చెయ్యి ఊపింది. అతన్ని చూస్తూ, నేటికి నాయందు దయ కలిగింది స్వామి, నన్ను కనికరించారా అంటూ దండకాలు చదివింది. ఆమె అతడు మేడపైకి దిగగానే సాష్టాంగపడి మొక్కింది. అతను ఆమెని లేవనెత్తి గదిలోకి తీసుకెళ్లాడు. అప్పుడతను ఆమెకు ఒక ఉత్తరం అందించాడు. అందులో, విద్యావతి, పూర్వజన్మలో నువ్వు ఒక గోపికవి. కృష్ణావతారంలో నన్ను వరం అడిగావు. తర్వాత జన్మలో తీరుస్తానని నీకు మాటిచ్చాను. ఆ కోరిక తీర్చడానికే నేను ఇప్పుడొచ్చాను. నీ ఇష్టం వచ్చిన నాళ్ళు రాత్రుళ్ళు వచ్చి నీ కోరిక తీర్చి వెళ్తుంటాను. భక్తుల కోరిక తీర్చడం కంటే నాకు ఇంకా వేరే ఏది ఎక్కువ కాదు కదా అని రాయబడింది ఆ ఉత్తరంలో. అది చదివి ఆమె భక్తి విశ్వాసాలతో తల్లికైనా చెప్పకుండా ఆమెను అతనికి అర్పించుకుంది. రాత్రిపూట ఆమెతో గడిపి సూర్యోదయానికి ముందే జింకనెక్కి వెళ్ళిపోయాడు అతను. అలా కందర్పుడు ఆమెతో ప్రతి రాత్రి సుఖించసాగాడు. తన భక్తిని మెచ్చి శ్రీహరి కరుణిస్తున్నాడని పొంగిపోతుంది విద్యావతి. అతను చెప్పవద్దన్నాడని ఆ రహస్యాన్ని తన తల్లి రత్నావతికి కూడా చెప్పలేదు. రత్నావతిని మోసం చేయాలని వెళ్ళిన కందర్పుడు విద్యావతి సౌందర్యానికి అతనే మోసపోయి పగలంతా ఎక్కడో గడుపుతూ రాత్రి అయ్యేసరికి విద్యావతిని చేరుకుంటున్నాడు. అలా ఆమెతో సుఖంలో మునిగిపోయి మనోరమని పూర్తిగా విస్మరించాడు. కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు రత్నావతి కూతురుతో, ఇక ఈ నియమాలు కట్టబెట్టి డబ్బులు సంపాదించే మార్గం చూడు అని అనింది. అప్పుడు విద్యావతి, అమ్మా, నా కథ తెలియక నువ్వు అలా అంటున్నావు. సాక్షాత్తు ఆ మహావిష్ణువే వచ్చి రాత్రుళ్ళు నాతో గడుపుతున్నాడు. ఆ మహానుభావుడే నాకు విటుడవగా మిగిలిన విటులతో పనేముంది అంది విద్యావతి. ఆ మాటలకు రత్నావతి ఆశ్చర్యపోయి, ఇన్నాళ్ళు నాతో చెప్పలేదేంటి, నేను నీ కన్న తల్లినే కదా అంది.
ఆయన ఆజ్ఞ లేనిదే నేనెలా చెప్పను? ఈరోజైనా సాహసించి చెప్పాను. ఆయనతో మరింత చనువు పెరగ్గానే నీకు దర్శనమిప్పిస్తాను అంది విద్యావతి. ఒక రాత్రి మంచి సమయం చూసి విద్యావతి కందర్పునితో, స్వామి, నాది ఒక చిన్న కోరిక. బ్రహ్మాండ నాయకుడివైన నీ అండ ఉండగా నేను ఇంకా ఇక్కడ ఉండడం ఎందుకు? వైకుంఠాన్ని ఒక్కసారి చూడాలని ఉంది. నన్ను అక్కడికి తీసుకువెళ్ళరా అంటూ ప్రార్థించింది. అదెంత పని, అలాగే అన్నాడతను. నా తల్లికి కూడా ఒక్కసారి మీ దర్శనం ఇప్పించండి అని కోరింది. అందుకు అతను ఆశ్చర్యం నటిస్తూ, నీ తల్లికి నా దర్శనం ఇవ్వంటున్నావు, చాలు చాలు, అది చేసిన పాపాలకు కొత్త నరకం సృష్టించాలి, దానికి నేనెంత మాత్రమూ అంగీకరించను అన్నాడు కొంచెం కోపంగా. అప్పుడు విద్యావతి బాధపడుతూ, నేను మీకు ప్రేయసిని అయి ఉండి కూడా నా తల్లిని రక్షించుకోలేకపోతే ఇంకా ఎందుకు? నా తల్లి పాపాలు చేస్తే దానికి నిష్కృతి ఉంటుంది కదా, అదేమిటో చెప్పమని అడిగింది. కందర్పుడు ఒక్కసారి మౌనంగా ఉండి ధ్యానాన్ని నటించి కొంతసేపు అయ్యాక, సరే, నీ తల్లి ఒక పని చేస్తే తనకి తను ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ పోతాయని చెప్పాడు. అదేమిటో చెప్పమని కోరింది విద్యావతి. అన్యాయంగా సంపాదించిన డబ్బులంతా ఎవరిది వాళ్ళకిచ్చేసి మిగిలిందేమైనా ఉంటే బ్రాహ్మణులకి దానం చేయమను, అప్పుడు నేను తప్పకుండా దర్శనమిస్తాను, నరకం తప్పుతుంది అన్నాడతను. రత్నావతి కూతురి ద్వారా అదంతా విని చాలా ఆనందపడి వైకుంఠ యాత్ర కోసం ఉవ్విళ్ళూరుతూ తన సొమ్మంతా పంచిపెట్టేయడానికి అంగీకరించింది. ఆమె కిటికీలోంచి రహస్యంగా వాళ్ళ సంభాషణంతా విని ఉంది. అందుకే ఆమెకు ఎలాంటి అనుమానం కలగలేదు. రత్నావతి పట్నంలో పెద్ద చాటింపు వేయించింది. ఎవరి నుంచి ఏం తీసుకుందో గుర్తున్న మేరకు అందరికీ కబురు పంపింది. ఆమె దానాలు అందుకోవడానికి వచ్చిన బ్రాహ్మణులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో వాళ్ళు కొట్లాటలు కూడా పడ్డారు. తను సంపాదించిన కోటి రూపాయల ఆస్తిని ఆమెకు తెలిసిన మేరకు వాళ్ళ యజమానులకు, దాసదాసి జనాలకు, బ్రాహ్మణులకు పంచిపెట్టేసింది. తను వైకుంఠం వెళ్తున్నట్టు తెలిసిన వాళ్ళందరికీ చెప్పింది. దాంతో సాక్షాత్తు భగవంతుడైన విష్ణువుని చూడాలని చాలామంది ఆమె ఇంటి ముందు పోగయ్యారు. జింక మీద కందర్పుడు మేడ మీద వాలాడు. రత్నావతికి ఏదో అనుమానం వచ్చినా కూతురు ఉంది కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. చేతులు జోడించి స్తోత్రం చేసింది. మీరు చెప్పినట్టే నా తల్లి తన సర్వస్వాన్ని దానం చేసి వైకుంఠ యాత్రకి సిద్ధంగా ఉంది అని చెప్పింది విద్యావతి.
ఈ రోజుకు ఆమె పవిత్రురాలయ్యింది, తీసుకెళ్తాను. కానీ ఒకేసారి ఈ వాహనం మీద ఇద్దరిని తీసుకెళ్లడం కష్టం. నిన్ను ముందు తీసుకెళ్తాను అన్నాడతను. అతను జింకని రహస్యంగా సిద్ధం చేశాడు. విద్యావతి అతనితో ముందు కూర్చునేదా వెనక కూర్చోనా అని అడిగింది. అప్పుడు అతనికి మనోరమ గుర్తుకొచ్చింది. ఆమె కూడా ఇలాగే అడిగిందని గుర్తుకు రాగానే అతను మూర్ఛపోయాడు. జింకకున్న కీలు వదలడం వల్ల జింక చప్పబడి చర్మంలా పడిపోయింది. వెంటనే విద్యావతి కంగారు పడుతూ అతనికి ఎన్నో ఉపచారాలు చేసి సేద తీర్చింది. ఇదేమి స్వామి ఇలా పడిపోయారు, నా మీద దయలేదా అంటూ అతనికి సేవ చేసింది. అతను కళ్ళు తెరవకుండా, అయ్యో రాజపుత్రి, నిన్నెంత మోసం చేశానో, అంతఃపురంలో ఉండనివ్వక అడవిలో వదిలేశాను, ఎన్ని కష్టాలు పడుతున్నావో అంటూ పలవరించాడు. రత్నావతి కూతుర్ని చూసి, సాక్షాత్తు భగవంతుడు ఇలాంటి అవస్థలో పడ్డాడేమిటి, నాకేంటో అనుమానంగా ఉంది. గరుడ వాహనం జింక చర్మంలా ఉండడమేంటి, ఇదంతా ఏదో కుట్రలా ఉంది. నువ్వు పడ్డమే కాకుండా నా కొంప కూడా ముంచావు అంటూ గుండెలు బాదుకుంటూ గోల గోలన ఏడవసాగింది. విద్యావతి వారిస్తూ, ఊరుకోమ్మా, స్వామికి మనమేనా భక్తులము, ఎవరో జ్ఞాపకం వచ్చుంటారు అని వారించింది. ఆమె అతన్ని లేపుతూ, స్వామి లెండి, పొద్దుపోయింది, వైకుంఠానికి పోదాము అంది. ఇంకెక్కడి వైకుంఠమో, నా మనోరమ ఎక్కడికి పోయిందో, అసలు నువ్వెవర్తివి, కీలు జింక లేకపోతే ఇన్ని అనర్థాలు జరగకపోవును కదా అన్నాడు. విద్యావతి అతన్ని ఇంకా బతిమాలుతూ ఉంటే రత్నావతి, వసి నిర్భాగ్యురాలా, నీకింకా తెలియలేదా, ఇది గరుడ వాహనం కాదు, కీలు జింక, దీనికి రంగులేసి మన కొంప ముంచాడు. నీ మాట నమ్మి నేను కూడా నట్టేట మునిగిపోయాను. కట్టుకోవడానికి గుడ్డ ముక్కైనా లేదు కదే, ఏం చెయ్యాలి అంటూ కోపంతో ఆ జింకను కత్తితో కోసి మూలపారేసింది. ఆమె గొల్లున ఏడుస్తుంటే అందరూ ఆమె చుట్టుముట్టి ఏమైందంటూ అడిగారు. రత్నావతి ఏడుస్తూనే తమకు జరిగిన నష్టమంతా చెప్పి, కొంతసేపుంటే ఈ ఇల్లు పొందిన బ్రాహ్మణుడొచ్చి మమ్మల్ని బయటకు గెంటేస్తాడు, కట్టుకునేందుకు గుడ్డు ముక్కైనా లేదు, నిలవ నీడా లేకుండా పోయింది, ఇదంతా నా కూతురు చేసిన పని అంటూ మళ్ళీ ఏడవసాగింది. ఆ ఏడుపుకి కందర్పుడికి కొంచెం తెలివొచ్చి, మీరంతా ఎవరు, నా మనోరమ ఎక్కడుంది, ఈ ఇల్లు ఎవరిది అని అడిగాడు. విద్యావతి తెల్లబోయి చూసింది. అలా అంటావేంటి, అసలు నువ్వెవరివి, మనోరమ ఎవరు, నిజం చెప్పు అంది. కందర్పుడు దేశాటనం చేయడం చెప్పి, మనోరమకు ఆకలిగా ఉందంటే అక్కడి నుంచి నేను బయలుదేరి ఈ ఊరొచ్చాను, పళ్ళు తీసుకెళ్ళాలి, దొరుకుతాయా అంటూ అడిగాడు.
అయ్యో ఎంత పనైపోయిందని ఆమె తల్లిని పట్టుకుని ఏడుస్తుంటే ఆ ఇంటిని పొందిన బ్రాహ్మణుడు, అలా అపశకునంలాగా ఏడుస్తావేంటి? నేను గృహప్రవేశం చేసుకోవాలి, శూద్రులు ఇక్కడ ఉండకూడదు, ఎక్కడికైనా పోయి ఏడవండి అన్నాడు. ఆ మాటలకు నేను వైకుంఠానికి పోతాననుకుని మీకు ఇల్లు ఇచ్చాను. ఆ ప్రయాణం జరగలేదు కాబట్టి నేను ఇంట్లోంచి వెళ్ళను, మీరే వెళ్ళిపోండి అంది రత్నావతి. భలే గొప్పగా ఉంది నీ దానము, నిన్నివ్వమని ఎవరేడ్చారు? ఈ ఇంటిని దానంగా పొందినందుకు నన్ను మా కులంలో నుంచి వెలివేశారు. ప్రాయశ్చిత్తంగా కొంత డబ్బును మా గురువుగారికి ఇచ్చుకున్నాను. నువ్వు దానం చేసినవన్నీ తిరిగి తెచ్చుకో, అప్పుడు ఈ ఇల్లు వదులుతాను అని తగువు పెట్టుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. అంతలో కందర్పుడికి పూర్తిగా తెలివొచ్చింది. వీళ్ళకి గుణపాఠం చెప్పాలని తనే పెద్ద గుణపాఠం నేర్చుకున్నాడు. ఎంత పొరపాటు జరిగింది అని మెల్లగా లేచి ఒక మూలన చిరిగిపడున్న జింకను చూసి తెల్లబోయాడు. దీన్నెవరు ఇలా చేశారని కోపంగా అడిగాడు. అప్పుడు రత్నావతి అతన్ని తిట్టిపోసి బెదిరించింది. ఓసి ముండా, అరిచావంటే రాజుతో చెప్పి నీ పీక తెగ నరికించేస్తాను అని అక్కడున్న వాళ్ళందరి వైపు తిరిగి, దీని కూతురు విద్యావతికి నాకు చాలా రోజుల నుంచి సాంగత్యముంది. మా తల్లి వైకుంఠానికి ఎలా పోగలదని ఆమె అడిగితే అది పాపాత్మురాలు, నరకానికే పోతుందని చెప్పాను. నన్ను మరీ బతిమలాడగా పురాణంలో ఉన్న విధంగా ఇది అక్రమంగా సంపాదించిన డబ్బునంతా బ్రాహ్మణులకు దానం చేస్తే వైకుంఠం లభించవచ్చు అన్నాను. అందుకే అలా చేసింది. అయినా చనిపోయాక స్వర్గమో నరకమో అప్పుడు కదా తెలుస్తుంది. ఎంతో విలువైన నా తోలు జింకను కూడా చింపేసింది. ఇందుకు మీరు సాక్ష్యంగా ఉండండి. నేను ఇప్పుడే రాజుగారి దగ్గరికి వెళ్ళి దీనికి శిక్షను అమలు అయ్యేలా చేస్తాను అన్నాడు కందర్పుడు. అప్పుడు విద్యావతి తల్లితో, ఆయన మాటలు విన్నావా? రాజ్యసభలో కూడా ఇలాగే చెప్తాడు. మన మాటలు నమ్మేదెవరు? మన పరిస్థితి బాలేదు, మన సమయం బాలేదనుకుని ఎక్కడికైనా పోవడమే మంచిది. ఇచ్చిన దానాన్ని వెనక్కి తీసుకోవడం మంచిది కాదు. అది నీతి కూడా కాదు. రాజు కూడా మనల్ని ఆక్షేపిస్తాడు. దేవుడి దయ ఉంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు, విచారించకు అంది. అప్పుడు రత్నావతి కోప్పడుతూ, చూడబోతే నువ్వు ఇదంతా కావాలని చేసినట్లుందే. నా డబ్బంతా ఖర్చు చేయించి మీరేమో సుఖపడ్డారు. నన్ను జోగిని చేసి ఇతన్ని వదిలేయమని వేదాంతం చెబుతావా? మీ అందరి సంగతి రాజుకు నేనే చెప్తాను. ఇప్పుడున్న రాజు ముందున్న రాజులాంటి వాడు కాదు. నాగదత్తుడనే ఇతను న్యాయ అన్యాయాలను చక్కగా విచారించే సమర్థత గలవాడు.
ఆయన పట్టాభిషేకానికి కూడా నేను వెళ్ళాను అని రత్నావతి అంటుండగానే తెల్లవారిపోయింది. కందర్పుడు, పురోహితుడు దానికంటే ముందే రాజసభకు బయలుదేరారు. రత్నావతి వాళ్ళని వదలకుండా అనుసరించసాగింది. ఆమె ఇంకా ఏదైనా దానమిస్తుందేమోనని కొందరు బ్రాహ్మణులు ఆమె వెంటపడ్డారు. వాళ్ళు ఆమెను పరిహసించి వెళ్ళిపోయారు. విచారణ వినడానికి చాలామంది పౌరులు కూడా రాజసభకు హాజరయ్యారు. రాజు ముందుగా రత్నావతిని ఏం చెప్పుకుంటావని అడిగాడు. ఆమె జరిగిందంతా చెప్పింది. ఇతను మమ్మల్ని మోసం చేశాడు గనక ఆ నష్టమంతా అతనే భరించాలని కోరింది. రాజు కందర్పుడి వైపు చూసి మీరేమంటారని అడిగాడు. ఆమె మాటల్లో కొంత అసత్యం ఉంది. నేను కందర్ప జనకుడునని విద్యావతికి చెప్పాను. ఆమె పండితురాలు గనుక విష్ణువు అనుకుందేమో. కందర్ప జనకుడు అనడంలో నా ఉద్దేశం మన్మథ భావాలు కలిగించేవాడినని మాత్రమే. పురాణంలో అలా చెప్పబడి ఉంది గనక రత్నావతి తనకున్నదంతా బ్రాహ్మణులకిస్తే ఆమెకు వైకుంఠం వస్తుందని అన్నాను. నాది తప్పనుకుంటే బ్రాహ్మణులు పలికే ఆశీర్వచనాలన్నీ తప్పే. ఆశీర్వచనం ప్రకారం ఎవరికి జరుగుతుంది? నేను ఆమె నుంచి ఒక్క పైసా అయినా తీసుకోలేదు. ఈ మాత్రానికి రత్నావతి నన్ను కారు కూతలు కూసి ఎంతో విలువైన నా తోలు జింకను చింపేసింది. దాన్ని దేశాటనం కోసం వేరే ఎవరి దగ్గర నుంచో ఎరువు తెచ్చుకున్నాను. రత్నావతి దాన్ని చింపేసిందనడానికి ఈ పురోహితుడే సాక్షి అన్నాడు. నాగదత్తుడు మనసులోనే ఏదో గుర్తు తెచ్చుకుని అతని కళ్ళ నుంచి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుని, తీర్పు రేపు చెప్తాను, ఇప్పుడు అందరూ వెళ్ళి రేపు రండి అన్నాడు. కందర్పుణ్ణి మాత్రం చెయ్యి పట్టుకుని ఆపి తన అంతఃపురానికి తీసుకెళ్లాడు. కందర్పుడికి ఏమీ అర్థం కాలేదు. అంతా అయోమయంగా ఉంది. కానీ అతని ముఖంలో మనోరమ పోలికలు కనపడ్డాయి. నాగదత్తుడు అతన్ని ఏకాంత ప్రదేశానికి తీసుకెళ్లి కూర్చోబెట్టి అతని వివరాలన్నీ అడిగాడు. కందర్పుడు ఆలోచనలో పడగా, నిజం చెప్పండి, మీకు పిల్లలున్నారా? నన్ను మీ కొడుగ్గా భావించి చెప్పండి అని అన్నాడు. మనోరమని తలుచుకొని ఎందుకంత బాధపడ్డారు? ఆమె ఎవరు? దయచేసి మీ కథ అంతా చెప్పండి అని అడిగాడు. అతని మాటలు వినేసరికి కందర్పుడికి ఆనందం కలిగింది. జరిగిందంతా చెప్పాడు. అప్పుడు నాగదత్తుడు ఒక చీటీ రాసి చెలికత్తెతో లోపలికి పంపాడు. లోపల నుంచి ఒక స్త్రీ తడబడుతూ వచ్చి, నా భర్త ఎక్కడా అంటూ కందర్పుణ్ణి చూసి అతని పాదాల మీద పడి, నాథ రక్షించండి అంటూ ప్రార్థించింది. అయ్యా, ఈమెవరు? మీకేమవుతుందో గుర్తులు చెప్పండి అని అడిగాడు కందర్పుడు.
ఇంకా తెలియలేదా? ఆ వేళ నువ్వు వదిలి వెళ్ళిన మనోరమ, నేను నీ కొడుకుని. దైవకృప వల్ల ఆపదలన్నీ గడిచాయి అన్నాడు నాగదత్తుడు. ఇది నిజంగా కల కాదు కదా, నిజమేనా అంటూ ఆమెను చూసి సంతోషంతో కౌగిలించుకున్నాడు. కొడుకును చేరదీసి, నీకు అసలు ఈ రాజ్యం ఎలా వచ్చింది? మనోరమ, నేను తిరిగి రాకపోవడంతో నువ్వు ఎన్ని బాధలు పడ్డావో కదా. నన్ను కృతజ్ఞుడు అనుకున్నావా? తరువాత ఏం చేశావు? ఏమైందో చెప్పు, వినాలని ఆరాటంగా ఉంది అన్నాడు కందర్పుడు. ఆమె కన్నీళ్లు తుడుచుకొని తన కథని చెప్పసాగింది. ఇక్కడికి కథను ఆపుతున్నానండి. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కథని కొనసాగిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.